ప్రైజ్ ది లార్డ్. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. మే7వ తేదీ 2025 బుధవారం కొరకు ఏర్పాటు చేయబడిన ఈరోజు దేవుని వాక్య వాగ్దానం కీర్తనల గ్రంథం 139వ అధ్యాయం 17వ వచనం. దేవా, నీ తలంపులు నాకెంతో ప్రియమైనవి, వాటి మొత్తం ఎంతో గొప్పది. ఆమెన్. ప్రియమైన దేవుని జనాంగమా, యేసుక్రీస్తు ప్రభువుని తలంపులు ఎంతో గొప్పవి. ఆయన కుమారుడిగా ఈ భూమికి రాకమునుపే తండ్రిగా మనందరం కూడా ఆయన తలంపులో ఉన్నవారమే. రక్షకునిగా తనను అంగీకరించిన వారం కాకపోయినా అందరూ ఆయన బిడ్డలముగా యేసయ్య తన తలంపులోనే పెట్టుకుని తన స్వరక్తముచే కొనబడిన వారముగా ఉన్నాం. ఇది మానవ నైజంలో ఉన్న మనకు దృష్టికి అందని తలంపుగానే ఉంటుంది. అయితే వారి వారి హృదయ మనోవాంఛలను బట్టి ఆయన ఇచ్చే స్వస్థతలు, బహుమతులు, రక్షణను బట్టి వారు దేవుని మార్గంలో వచ్చేవారుగా ఉందురు. ఆయన అన్యులు ఎడల చేసిన గొప్ప తలంపును వారు జ్ఞప్తికి తెచ్చుకుని వాటిని దైవ సన్నిధిలో మొరపెడుతూ కృతజ్ఞతాపూర్వకమైన విశ్వాసంతో, అయ్యా, నీ మందిరంలో నేను కూడా ఉన్నాను, అయినను నీవు నా రక్షకుడవని తలంచలేకున్నాను. నేను నిన్ను రక్షకుడిగా అంగీకరించకపోయినను నీవే నా ఆత్మను రక్షించడానికి, సైతాను బంధకాల నుంచి విడుదల చేయడానికి శిలువపై రక్తం చిందించి దానిని క్రయధనంగా ఇచ్చి నా పాపములకు విడుదల దయచేసి నీ బిడ్డగా అంగీకరించిన నీ ప్రేమకై, నీ త్యాగానికై వెలలేని స్తుతులు చెల్లించుకుందును అని ఆయన యేసుక్రీస్తు బిడ్డలుగా ఆయన వాత్సల్యతకు సాక్షిగా ఉందుమని క్రైస్తవ సహవాసపు మధురానుభూతిని వారు పొందాలి. గతంలో మనమును అట్టి అనుభవములు సాక్షిగా పొంది ఉండవచ్చు. మనం కాకపోయినా మన తల్లిదండ్రులు పొంది ఉండవచ్చు. ఇట్టి ప్రార్థనా మనవులను మనలో ఎందరో చేసి ఉండవచ్చు. నీ తలంపులు లెక్కలేనివి, లెక్కలేనంత విస్తారమైనవి, పట్టజాలనంత దీవెనలు ఇచ్చే ఆయన తలంపులు మొత్తం ఎంతో ఎవరు లెక్కింపగలరు? ఆయన తలంపులో మనం ఉన్నాం గనుక నిరంతరం కాపుదల ఇచ్చి సురక్షితంగా నడిపించుచున్నాడు సర్వశక్తుడైన దేవుడు. కావున అవి ఎంతో మహా గొప్పవి. ఇట్టి గొప్ప మహత్య ప్రభావం గల దేవుని ఆరాధించి కీర్తించేవారముగా మనం ఎంతో ధన్యులము. ఇట్టి ధన్యత ఇచ్చిన త్రియేక దేవుని పాద సన్నిధిలో ఎల్లప్పుడూ తన కృపావాత్సల్యతను మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన. త్రియేక దేవ, నీ తలంపులు మా ఎడల ఎంతో ఉన్నతం, ఎంతో ప్రియమైనవి. నీవు, నీ చూపు, నీ కరుణా కటాక్షాల వాత్సల్యం మొత్తం అంతా గొప్పదో వర్ణించలేమయ్యా. అవే మమ్ములను బలపరిచి ఆనంద విజయోత్సాహములుగా నీ సన్నిధిలో ఎల్లప్పుడూ దీవెనలు, ఆశీర్వాదాలు, స్వస్థతలు, అద్భుతాలు, మేళ్ళు, వరములను పొందే ఉన్నత స్థాయిలో నడుపుచున్నవి. ఇంకా నీవు ఇవ్వనై ఉన్న శుభ సూచనలను అనుగ్రహించి తెప్పరిల్ల చేసి విజయమిమ్ము.
ఏ ఏ అంశంలో మా ప్రియులు ఎందరో నీ ఎదుట మొరపెట్టుచు ప్రార్థనా సహకారం కోరుచున్నారు కనుక వారందరి ప్రార్థన ఆలకించి అన్నీ ఎరిగిన ప్రభువ, వారి మనవులను నూరంతలుగా ఫలింపచేయుము. అట్టి ధన్యత ద్వారా కృతజ్ఞత స్తుతులు నీ సమ్ముఖమున చెల్లించుకునే శక్తిని దయచేయుము. ఎవరైతే ఈరోజు పుట్టినరోజులు, వివాహ దినములు, శుభకార్యములు చేసుకుంటున్నారో వారందరికీ నూరంతలుగా ఆశీర్వాదాలు కుమ్మరించి దీర్ఘాయుష్తో నింపుము. ఎవరైతే ప్రియులను కోల్పోయి నిరాదరణలో ఉన్నారో వారికి ఆదరణ దయచేయుము. దుఃఖంలోనూ, విచారంలోనూ, ఆపదలోనూ, అప్పుల్లోనూ ఉన్న బిడ్డలందరినీ కూడా ప్రభు నీవే శాంతిని చేకూర్చి, ధైర్యమిచ్చి, బలపరిచి, చెయ్యి పట్టుకుని పైకి లేపుము. ఏది మరచితమో, ఏది విడిచితమో ఎరిగిన మా తండ్రి, అవన్నీ నీవే వర్ధిల్లింప చేయుము. ఈరోజు నీవు ఇచ్చిన వాక్య వాగ్దానం కోసం వందనములు చెల్లిస్తూ, ఇట్టి రీతిగా నిరంతరం నీ సన్నిధిలో ఆనందగానములతో కీర్తించగలిగే భాగ్యములను దయచేయమని పునరుత్థానుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్. God bless you. అందరికీ మరణాత.